తాత, ఇదంతా ఈ ప్రాజెక్ట్ అంతా మందేనా ఇది? ఎన్ని చేద్దా అంతా సొంతంగా చేసినావా ఎట్టా?
ఎవరు చేయలేదా? అంత మనం నంద్యాలకు పోవాలా.
ఇప్పుడు అమ్ముతాం, దానికేనా అమ్ముతానేది?
ఆ, తే, తే.
మన జీవాలు మేపుకుందాం చొప్పెత్తుకోకుండా.
మేపు. కుప్పలు పెట్టుకొని అవు ఇంకా.
కుప్పలే అదే ఎట్ట పెడతాం ఇంకా, పెడతాం ఎట్టున్నాం ఇంకా, ఏంది మా తిప్పలు ఏదో మేము పడతాం ఇంకా.
ఆ, మేపుతావు పసలు మేత.
అదే ఇడిచినాడు ఆ గొర్రెలు.
చూడు, దెబ్బ తింటావు నువ్వు బాగా.
అట్ట కాదు, తోలుతా వాడిని, అట్ట పక్కకు తోలుతా.
ఆ, తోలు.
ఓ ప్యాకెట్ తీయతా.
రేపు కాల్చితే ఒర్రెలు పెట్టుకొని మేపుకుందు.
రేపు కాదతా, నాకు ప్యాకెట్ తీయతా.
ఇప్పుడు వాటికి లెక్క తెమ్మడి.
ఎంత?
లెక్క తేరమ్మడి.
ఎంత ఇలా?
ఏమో పెద్దగా చెప్తున్నావు.
ఇప్పుడు నీ కాలేజీ పోనీకైనా ఇప్పుడు అమ్ముతానే ఎవరో సాయి?
ఏమిటికో.
కాదు కాదు, చూడరు అంత ఏమన్నా వర్క్.
వాటికి లెక్క.
లెక్క దెంగుతావులే ఇప్పుడు ఎంతో అంతో.
ఏంది?
కాదు, ఈ లెక్క దెంగ అంతో ఇంతో. అట్ట అట్ట కాదులే, ఏంది?
దెంగుతా పొద్దున.
లెక్క దెంగుతావులే. ఎంత నీకు బాడీకి ఎంత? ఓ ప్యాకెట్ తెచ్చుకో ఇంటికి. అట్ట కాదంటే తాత, తాత.
నెమ్మది.